తొమ్మిది వచనం చదువు. నన్ను తప్పించువాడెవడు లేకపోగా వారు సింహాసము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా నుండి వారికి నేను కీడు చేసిన ఎడల, శత్రువులు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అనకద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్మిత్తముగా నన్ను బాధించు వారికి నేను సంరక్షించి తిని కదా. యెహోవా కోపము తెచ్చుకొని నిమ్ము, నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. జనములను సమాజముగా కూడి నిన్ను చెన్నుకొ చుట్టుకొన్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు యెహోవా. నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి గల దేవా. ఆమేన్.
చెడుతనమును మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును. తన విల్లు ఎక్కుపెట్టి దానిని స్థిరపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను స్థిరపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్నిబాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కొనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు.
చేటును గర్భమును ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు. వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయమును విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును. ఆమేన్.
స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలయ, వందనాలయ, వందనాలయ. హృదయపూర్వకంగా దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. యేసయ్యా నీకు వందనాలయ, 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 వందనాలయ.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎందరికో ఇట్టి భాగ్యము లేదు ప్రభువా, ఈ దినాన మీరు మాకు ఇచ్చారు, నీకు వందనాలు. ప్రతి ఒక్కరం చెప్దాం. యేసయ్యా వందనాలు, యేసయ్యానికి స్తోత్రాలయ, యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి స్తోత్రాలయ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ, స్తోత్రమయ, నీకు వందనాలయ, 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 వందనాలయ. హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరము చెప్దామా, యేసయ్యా నీకు వందనాలయ, వందనాలయ, వందనాలయ. ఇటు కృప మీరు మాకు ఇచ్చారు, నీకు వందనాలయ, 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 వందనాలయ. కృప తలంచగా మేలు యోచించగా,
కృప తలంచగా మేలు యోచించగా, నా గళమారదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించగా నిన్ను కీర్తించగా, నాగలమాగదు స్తుతించగా నిన్ను కీర్తించగా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, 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 యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివే, ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివే. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెనే, నీ సన్నిధిలో నే పొందుకోరి స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెనే. నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతినే. అనాధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. అనాధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం.
ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా చెప్దాం.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
యేసయ్యా నీకు వందనాలయ్యా.
యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
నీవే నాకని, నేనే నీకని, నా సర్వస్వము నీకని. ప్రతి ఒక్కరు చెప్దాం.
నీవే నాకని,
నేనే నీకని, నా సర్వస్వము నీకని. నీవే నాకని, నేనే నీకని, నా సర్వస్వము నీకని. నీవే నాకని, నేనే నీకని, నా సర్వస్వము నీకని. నీవే నాకని, నేనే నీకని, నా సర్వస్వము నీకని. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా, యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా మా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. హల్లెలూయా నీకే హల్లెలూయా, హల్లెలూయా నీకే హల్లెలూయా. ఆరాధన నీకే ఆరాధన, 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 ఆరాధన నీకే ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరము బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
వందనాలయ, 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 వందనాలయ. ఇట్టి కృప మీరు మాకు ఇచ్చారు, నీకే స్తోత్రమయ్యా. అయా నీకు లెక్కలేని వేలాది కోట్లాది స్తోత్రమయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అయా నీకు వందనాలయ. ప్రతి ఒక్కరము మోకరించి దేవుని నామమును కొద్దిసేపు గడుపుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యానికి వందనాలు, వందనాలు, వందనాలు.
హల్లెలూయా.
ప్రతి ఒక్కరు మోకరిద్దాం. యేసయ్యానికి వందనాలయ, వందనాలయ, వందనాలు. హృదయపూర్వకంగా మనల్ని మనం దేవునికి కొద్దిసేపు సమర్పించుకుందాం. యేసయ్యానికి వందనాలయ, వందనాలు.